Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Uttar Pradesh రాష్ట్రానికి చెందిన షహజాదీని గత నెల అంటే ఫిబ్రవరి పదిహేనవ తారీఖు యుఏఈలోని అబుదాబి జైల్లో మరణశిక్షకు అమలు చేసిన సంగతి మీకు అందరికీ తెలిసిందే. ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు shahzadi తన తల్లిదండ్రులకి లాస్ట్ కాల్ చేసి పది నిమిషాల సేపు మాట్లాడింది. ఆ పది నిమిషాల్లో తన తల్లిదండ్రులతో, అమ్మ నన్ను ప్రత్యేకమైన గదికి తరలించారు, రేపు నాకు మరణశిక్ష అమలయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, నాకు దగ్గర టైం లేదు, కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి, నా గురించి ఆలోచించకండి, బాధపడకండి, మీరు ఎవరితో గొడవలు పెట్టుకోకండి, అందరితో ఆనందంగా ఉండండి, ఎక్కడైతే కేసు పెట్టారో ఏవైతే కేసులు పెట్టారో అవన్నీ విత్డ్రా చేసుకోండి అని పది నిమిషాల సేపు మాట్లాడింది. ఆ తర్వాత కాల్ కట్ అయింది. దానికి సంబంధించిన వీడియో నేను గతంలో చేశాను, నాలుగైదు రోజుల క్రితం, చూడండి. అలాగే ఫిబ్రవరి పదిహేనవ తారీఖు షహజాదీని మరణశిక్ష అమలు చేశారా లేదా అన్న సంగతి shahzadi తల్లిదండ్రులకి తెలియదు, ఎవ్వరికి తెలియదు. దాంతో shahzadi తండ్రి చూసి చూసి ఢిల్లీకి వెళ్ళాడు. అక్కడ ప్రభుత్వ అధికారుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ తిరిగాడు. కానీ ఎక్కడి నుంచి ఎవరి దగ్గర నుంచి కానీ సరైన సమాధానం కానీ సమాచారం కానీ రాకపోవడంతో చేసేదేమి లేక ఢిల్లీ హైకోర్టులో రిట్ పిటిషన్ వేశాడు. అప్పుడు ఢిల్లీ హైకోర్టు ప్రభుత్వానికి నోటీసులు పంపించింది. మరి అబుదాబి జైల్లో షహజాదీకి మరణశిక్ష అమలు చేశారా లేదా అన్న సంగతి మార్చి మూడో తారీఖు కల్లా చెప్పండి అని అంటే, అప్పుడు విదేశాంగ మంత్రిత్వ శాఖ అబుదాబి ప్రభుత్వాన్ని, జైలు వర్గాన్ని సంప్రదిస్తే వాళ్ళు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖు, అవును మేము ఫిబ్రవరి పదిహేనవ తారీఖు షహజాదీకి మరణశిక్షను అమలు చేశామన్న సంగతి చెప్పారు. విదేశాంగ శాఖ ఇదే విషయాన్ని హైకోర్టుకు చెప్తే హైకోర్టు మార్చి మూడో తారీఖు అఫీషియల్గా అనౌన్స్ చేసింది. ఇంకో విషయం ఏంటంటే, అదే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖు అబుదాబి జైలు వర్గాలు లేదా ప్రభుత్వం షహజాదీతో పాటు మన భారతదేశంలోని kerala రాష్ట్రానికి చెందిన ఇద్దరు యువకులకు కూడా మరణశిక్ష అమలు చేశారన్న సంగతి చెప్పారు. అంటే షహజాదీతో కలిపి ముగ్గురికి మరణశిక్ష అమలు చేశారు. కానీ మనం అడిగేదాకా అబుదాబి ప్రభుత్వము లేదా UAE ప్రభుత్వము, జైలు వర్గాలు ఎందుకు చెప్పలేదు? దీనికి సమాధానం లేదు. ఒకవేళ shahzadi తండ్రి ఢిల్లీ హైకోర్టులో రిట్ పిటిషన్ వేయకుండా ఉండి ఉంటే ఇప్పటికి కూడా తెలిసేది కాదు. మరి ఎందుకింత నిర్లక్ష్యంగా వ్యవహరించారు, ఏం జరిగింది అన్న దానికి సమాధానం లేదు. ఇంకొక విషయం ఏంటంటే, నేను నా గత వీడియోలో షహజాదీని ఉరి వేయడం ద్వారా మరణశిక్ష అమలు చేశారని చెప్పాను. కానీ నాకు తెలిసిన సోర్సెస్ ద్వారా, జర్నలిస్టు మిత్రుల ద్వారా తెలిసింది ఏంటంటే, షహజాదీకి ఉరి వేయడం ద్వారా మరణశిక్షని అమలు చేయలేదు, తుపాకీతో కాల్చి మరణశిక్షని అమలు చేశారు.
వాళ్ళనే ఫైరింగ్ స్క్వాడ్ అని అంటారు. అందులో ఐదుగురు సభ్యులు, ఐదుగురు ఉంటారు. ఈ ఐదుగురు ఒకేసారి కాల్చి మరణశిక్షని అమలు చేశారు. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి. ఒకప్పుడు అంటే గతంలో పూర్వకాలంలో కొన్ని ఇస్లామిక్ కంట్రీలో రాళ్లతో కొట్టి చంపి మరణశిక్షను అమలు చేసేవారు. కానీ ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ దేశాలన్నీ అది చాలా అనాగరికమైన చర్య, ఆటవిక చర్య అని విమర్శలు వెల్లువెత్తడంతో దాన్ని ఆపేశారు. దాని స్థానంలో ఉరి వేయడం లేదా తుపాకీతో కాల్చి చంపడం ద్వారా మరణశిక్షను అమలు చేసేవారు. కానీ ఉరిగుని కూడా ఆపేసి ఇప్పుడు తుపాకీతో కాల్చి మరణశిక్షని అమలు చేస్తున్నారు రెండు వేల ఇరవయో సంవత్సరం నుంచి. అదేవిధంగా షహజాదీని తుపాకీతో కాల్చి మరణశిక్షని అమలు చేశారు. ఇక్కడ ఏ విధంగా అమలు చేస్తారంటే, ఖైదీకి స్పెషల్ డ్రెస్ వేస్తారు, పైనుంచి కింద వరకు ముఖానికి ముసుగేస్తారు. ఎక్కడైతే హృదయం గుండె ఉంటుందో అక్కడ ప్రత్యేకమైన బట్ట కొడతారు. మీకు ఇంకా స్పష్టంగా అర్థం కావాలంటే బ్లాక్ కలర్ డ్రెస్ వేస్తే పైనుంచి కింద వరకు, గుండె ఉన్న దగ్గర వైట్ కలర్ బట్టతో, ఎక్కడైతే గుండె ఉందో అక్కడ వైట్ కలర్ బట్టతో కొడతారు. ఎందుకంటే ఆ గుండె దగ్గరే తుపాకీతో కాల్చాలి. ఇది ఎవరైతే కాలుస్తారో వాళ్ళకి స్పష్టంగా కనిపించడం కోసం ఒక ప్రత్యేకమైన కలర్లో బ్లాక్ పైనుంచి కింద వరకు వస్తే వైట్ కలర్, ఒకవేళ వైట్ కలర్ పైనుంచి కింద వరకు వస్తే బ్లాక్ కలర్ లేదా మరి ఏదైనా కలర్ కాల్చే వాళ్ళకి స్పష్టంగా కనిపించడం కోసం ఆ విధమైన డ్రెస్ వేసి ఒక స్తంభం లాంటి దానికి ఆ ఖైదీని కాళ్ళు చేతులు కట్టేస్తారు. ఎందుకంటే కదలకుండా ఉండడం కోసం, కాల్చే వాళ్ళకి కరెక్ట్గా ఆ టార్గెట్ తెలియడం కోసం. ఈ ఐదుగురిని నిర్దిష్టమైన దూరంలో ఉంచుతారు. పది మీటర్లు, ఇరవై మీటర్లు లేదా ముప్పై మీటర్లు, వాళ్ళ దాన్ని బట్టి ఒక నిర్దిష్టమైన దూరంలో ఈ ఐదుగురు నిలబడి ఉంటారు. ఎదురుగా మరణశిక్షకు గురయ్యే వ్యక్తి ఉంటాడు స్తంభానికి కట్టేసి. ఈ ఐదుగురికి తుపాకులు ఇస్తారు. ఈ ఐదుగురు దగ్గర చేతుల్లో తుపాకులు ఉంటాయి. కానీ ఒక్క తుపాకీలో మాత్రమే బుల్లెట్ ఉంటుంది. మిగతా నాలుగు తుపాకుల్లో మ్యాగజైన్ ఉండదు, ఖాళీగా ఉంటుంది. ఒక విధంగా డమ్మీ తుపాకులు. మీకు ఇంకా స్పష్టంగా చెప్పాలంటే సినిమాల్లో వాడే తుపాకులు లాంటివి. కానీ అవి పేలతాయి, సౌండ్ వస్తాయి, నిప్పులు వస్తాయి. కానీ బుల్లెట్స్ మాత్రం ఉండవు, కేవలం షెల్స్ ఉంటాయి. ఒకే ఒక తుపాకీలో బుల్లెట్ ఉంటుంది. ఆ బుల్లెట్టే మరణశిక్షకు గురైన ఖైదీ గుండెల్లోకి దూసుకుపోతుంది. ఈ ఐదుగురు నిర్దిష్టమైన దూరంలో నిలబడి ఉంటారు. వాళ్ళకి సిగ్నల్ ఇచ్చిన వెంటనే ఈ ఐదుగురు ఒకేసారి తుపాకీ కాలుస్తారు, పేలుస్తారు. ఒక్క తుపాకీ నుంచి బుల్లెట్ దూసుకుపోయి ఖైదీ గుండెల్లోకి దూసుకుపోతుంది, చనిపోతాడు. ఎందుకు ఈ విధంగా ఏర్పాటు చేశారంటే, ఈ ఐదుగురు మరణశిక్షను అమలు చేసిన తర్వాత బాధపడకుండా ఉండడం కోసం, పశ్చాత్తాపడకుండా ఉండడం కోసం, అరే నేను అనవ నేను కాల్చి చంపేశానని వాళ్ళు ఫ్యూచర్లో బాధపడకుండా ఉండడం కోసం. ఈ ఐదుగురికి ఎవ్వరికీ తెలియదు ఏ తుపాకీ నుంచి బుల్లెట్ దూసుకుపోయిందో. ఎందుకంటే ఈ ఐదుగురు ఒకేసారి కాలుస్తారు, ఒక్క తుపాకీ నుంచి బుల్లెట్ వెళుతుంది కాబట్టి ఈ ఐదుగురు ఒకే టైంలో కాలుస్తారు. ఈ ఐదుగురికి ఏ తుపాకీ నుంచి బుల్లెట్ వెళ్ళిందో సంగతి ఈ ఐదుగురికి తెలియదు. ఆ విధంగా ఏర్పాటు చేస్తారు. అలా మార్చి పదిహేను మార్చు ఫిబ్రవరి పదిహేను ఉదయం ఐదున్నర గంటల సమయంలో షహజాదీని ఈ ఐదుగురులు ఈ విధంగానే కాల్చి మరణశిక్షను అమలు చేశారు. పదమూడు రోజుల తర్వాత అంటే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖు కేరళ రాష్ట్రానికి చెందిన ఇద్దరు యువకులు, ఒకరి పేరు మహమ్మద్ రివాజ్, మరొకతని వ్యక్తి మరొక యువకుడి పేరు మురళీధరన్. వీళ్ళ ఇద్దరికి కూడా ఇదే విధంగా తుపాకీతో కాల్చి మరణశిక్ష అమలు చేశారు. వాళ్ళు కూడా సేమ్ ఇదే విధమైన డ్రెస్ పైనుంచి కింద వరకు వేసి ఎక్కడైతే గుండుంటుందో అక్కడ ప్రత్యేకమైన బట్టతో కుట్టి ఆ టార్గెట్లో ఈ ఐదుగురు కాల్చారు. కానీ ఒక తుపాకీలో నుంచే బుల్లెట్ దూసుకుపోయి వాళ్ళిద్దరికి కూడా మరణశిక్ష అమలై చనిపోయారు. ఈ ఇద్దరు కూడా, ఒకరు మహమ్మద్ ఏమో అక్కడ UAE దేశస్థుణ్ణి చంపిన హత్య కేసులో మరణశిక్షకి గురయ్యాడు. అలాగే మురళీధరన్ భారతదేశానికి చెందిన వ్యక్తిని చంపిన కేసులో మరణశిక్షకి గురయ్యాడు, అమలయ్యాడు. వీళ్ళిద్దరూ రెండు వేల తొమ్మిది నుంచి అబుదాబి అంటే యుఏఈలోని వివిధ జైల్లో వాళ్ళు అప్పటి నుంచి ఉన్నారు. కానీ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు ఈ ఇద్దరికి మరణశిక్ష అమలయ్యింది. ఆ విధంగా shahzadi ఫిబ్రవరి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు మరణశిక్ష గురై చనిపోయింది. కానీ షహజాదీకి సంబంధించిన ఈ మరణశిక్షలో ఎన్నో సందేహాలు, అనుమానాలు ఉన్నాయి. ముఖ్యంగా మేజర్ సందేహం ఏంటంటే shahzadi నాలుగు నెలల బాబుని చంపిన కేసులో మరణశిక్షకు గురైంది. కానీ ఆ నాలుగు నెలల బాబుకి పోస్ట్ మార్టం చేయడానికి తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. డాక్టర్లు ఆ నాలుగు నెలల బాబుకి పోస్ట్ మార్టం చేస్తామంటే నాలుగు నెలల బాబు తల్లిదండ్రులు దానికి ఒప్పుకోలేదు. ఒకవేళ పోస్ట్ మార్టం జరిగి ఉంటే ఆ నాలుగు నెలల బాబు ఎలా చనిపోయాడు అన్న విషయం బయటపడేది. నిజంగా shahzadi చంపేసిందా లేదా అన్న సంగతి బయటపడేది. కానీ తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. ఇక్కడే చాలామందికి అనుమానం ఉంది. మరోపక్క shahzadi లేదు నేను చంపలేదు, నన్ను బలవంతంగా వీళ్ళు బ్లాక్మెయిల్ చేసి ఒక గదిలో బంధించి నగ్నంగా చేసి ఈ వీడియోలు సోషల్ మీడియా పెడతాం, మీ తల్లిదండ్రులు పెడతాం, కాబట్టి మా బాబుని నువ్వే చంపోయావు అని ఒప్పుకో అని బలవంతంగా ఒప్పించారు. అది వీడియో తీసి పోలీసులకి కోర్టులో సబ్మిట్ చేశారన్నది చెప్పింది. మరి అందులో ఎంత నిజం ఉందన్న సంగతి కూడా తెలియదు. ఇలా shahzadi మరణంలో ఎన్నో అనుమానాలు, సందేహాలు ఉన్నాయి. కానీ వీటికి సమాధానాలు మాత్రం లేవు, రావు. కాకపోతే తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు, కానీ వాళ్ళ ఆరోపణలు ఎవరు పట్టించుకుంటారు ఏంటన్నది ఇప్పటిదాకైతే తెలియదు. అలాగే మిగతా ఇద్దరి మీద మరణశిక్ష గురైన దాని మీద కూడా సందేహాలు ఉన్నాయి, కానీ వాటికి సమాధానాలు కూడా లేవు. ఇలా ప్రపంచవ్యాప్తంగా వేరే దేశాల్లో మన భారతదేశానికి చెందిన వాళ్ళు యాభై ఎనిమిది మంది ఉన్నారని ఒక అంచనా. అందులో అరవై ఆరు మందే ఈ ఇస్లామిక్ కంట్రీస్లో UAE కానీ లేకపోతే మిగతా అరబిక్ కంట్రీలో ఉన్నారు. ఈ ఇరవై ఆరు మందిలో ముగ్గురు మరణశిక్షకి గురయ్యారు, shahzadi మరో ఇద్దరు, ఇంకా ఇరవై మూడు మంది ఉన్నారు. ఇది ఒక అఫీషియల్ అంక అంకే, కానీ అన్అఫీషియల్గా ఇంకా చాలామంది ఉన్నారన్నది ఒక రిపోర్టు. అందులో ఎంత నిజం ఉన్న సంగతి కూడా మనకి తెలియదు. ఏది ఏమైనప్పటికీ విదేశాల్లో శిక్షలు చాలా కఠినంగా ఉంటాయి. కాకపోతే మన దేశంలో లాగా క్షుణ్ణంగా అంతా విచారించి అమలు చేసే విధానం మరి అక్కడ ఉందా లేదా అన్న సంగతి తెలియదు. మొత్తానికి అక్కడ శిక్షలు కానీ ఇవన్నీ చాలా తొందరగా కఠినంగా అమలైపోతుంటాయి. మన దేశంలో అలా కాదు. ఏది ఏమైనా shahzadi మరణం మీద చాలామందికి అనుమానాలు ఉన్నాయి, అలాగే తీవ్రమైన సానుభూతి ఉంది. కానీ జరిగిపోయింది. రేపు మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. ఇంకో విషయం చెప్పడం మర్చాను. నిన్న నేను చేసిన వీడియోలో మార్చి ముప్పై ఒకటి అనబోయి ముప్పై ఐదు అన్నానని కొంతమంది కామెంట్స్ అవి చేశారు. నేను అది ఇంకా చూసుకోలేదు, ఎందుకంటే నేను వీడియో చేసే టైంలో పక్కన కన్స్ట్రక్షన్ పనులు జరుగుతున్నాయి, గోల గొడవ, దాంట్లో నా కాన్సన్ట్రేషన్ కాన్సన్ట్రేషన్ దెబ్బతిని బహుశా మార్చి ముప్పై ఐదు అని అన్నానేమో. మార్చి ముప్పై ఐదు ఎక్కడన్నా ఉంటుందా? ముప్పై ఒకటి తప్పితే బహుశా పొరపాటు జరిగిపోయింది. దానికి I'm very very sorry. రేపు మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.